ఈరోజు ఏముంది బ్రేక్ఫాస్ట్?
బ్రేక్ఫాస్టా ఈరోజు?
ఆ,
Hi friends, good morning. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా?
ఉమ్, ఓ
తోటకూర. తోటకూర తీసుకున్నామండి. పెద్ద కట్ట వస్తుంది కదా, ఇరవై రూపాయల పెద్ద కట్ట.
ఆ,
అది ఒక కట్ట తీసేసుకున్నా.
ఓకే.
మంచి రెండు ఉల్లిగడ్డలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ ఇట్లా చేసుకుందాం.
ఉమ్, ఓకే రైట్.
చాలా టేస్ట్ ఉంటుంది పచ్చికారంతో.
పచ్చికారం. ఓకే.
రండి చేసుకుందాం. ఫస్ట్ నూనె పోసుకున్నాం కదా, నూనె పోసుకున్నాక ఈ ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసేసేయాలి.
ఉమ్, ఓ మిర్చి కూడా.
మిర్చి ఉల్లిగడ్డ వేసి ఇది కొంచెం మగ్గాలండి. ఇది మంచిగా మగ్గినాక
ఉమ్, ఏం చేయాలి? కొంచెం ఉప్పు వేయాలా?
ఉప్పు వేద్దాం. కొంతమంది కారం వేస్తారు కదా, పచ్చిమిరపకాయలు ఎల్లిగడ్డ వేస్తారులే, చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది.
ఉమ్, ఓకే
కొంచెం మగ్గినాక తోటకూర వేసేద్దాం.
రైట్.
తోటకూర ఎల్లిగడ్డలు వేసేసి ఇదండి ఒక స్పూన్ పసుపు వేసుకుందాం.
ఓకే.
ఈ ఎల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఇందులో వేసేద్దాం.
ఉమ్, ఓకే.
మంచిగా ఒక పది ఎల్లిగడ్డలు తీసుకోవాలి.
ఆ,
ఎల్లిగడ్డలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఓకే రైట్.
కొంచెం ఇట్లా ఏం కాగానే ఇది వేసేద్దాం, తోటకూర వేసేద్దాం.
తోటకూర.
కాడలతోటే వేయాలండి, తోటకూర కాడలతోటే తినాలి, మంచిగా ఉంటుంది బాగానే.
ఉమ్,
ఐరన్, చాలా ఐరన్ కదా తోటకూర.
ఓకే.
అన్నీ ఇంతే అండి, ఈజీ ఈజీగా చేసుకోవచ్చు, ఈజీ ఈజీగా ఈజీగా చేసుకోవచ్చు. మంచిగా సిమ్లో పెట్టి పెట్టేసేయాలి, మంచిగా మగ్గుతుంది అనమాట.
ఉమ్,
హై ఫ్లేమ్ మీద పెట్టొద్దు. ఇది అయ్యే వరకు చపాతీ చేసేసుకుందాం.
ఉమ్,
ఇదండి కూర అయితే అవుతుంది పక్కకు, అయిపోయింది.
ఉమ్,
కొత్తిమీర వేసి దించడమే. చపాతీలు కూడా అయిపోయినాయి.
ఓకే.
ఈ సిమ్లో పెడితే మంచిగా ఉడుకుతుంది, మెత్తబడుతుంది.
ఉమ్,
కొత్తిమీర వేసి దించ, ఇంకా జర ఉడకాలి.
ఉమ్, అంతవరకు.
అంతవరకు రొట్టె అవుతుంది. రొట్టె చేసి
ఓకే.
రొట్టె చేసి పొంగుతుంది ఇప్పుడు, ఎంత బాగా పొంగుతుంది.
పుల్కా
పుల్కా
వితౌట్ ఆయిల్.
ఇంకా రెండు రొట్టెలు అయితే మనము ఇప్పుడు నూనె ఆయిల్ పెట్టి చేసుకుందాము. పొంగ పొరలు పొరలు రావాలంటే బాగా పిండిని ఇట్లా బాగా మెదపాలి.
హ్మ్.
మెత్తగా మెదిపి ఏం చేయాలి, పొరలు పొరలు రావాలంటే దీన్ని ఇట్లా చేయాలి. ఆయిల్ పెట్టి చేసుకుందాం. దగ్గరికి ఇట్లా చేసినాక నూనె పెడదాం.
ఓకే.
నూనె పెట్టినాక ఇట్లా మలవాలి. ఇట్లా మలిచి మళ్ళీ మళ్ళీ కొంచెం నూనె పెట్టాలి. పెట్టి ఇట్లా మలిచి మంచిగా దీన్ని కొనాల పోంటి చేయాలి.
హ్మ్.
కొనాల పోంటి ఇట్లా కొనాలు దాలవాలి,
ఓకే.
సమానంగా వస్తుంది. ఇట్లా మంచిగా పొంగుతుంది అనమాట. పొరలు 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 వస్తుంది రొట్టె.
హ్మ్. హ్మ్. భలే వచ్చింది.
ఇట్లా చేస్తే మంచిగా పొంగుతుంది. మూడు మూరలు చేసుకోవాలి. మూడు మూలలు చేసుకుంటే ఈ కొనాలే కొనాలే ఇది ఇది చేయాలి, బేలాంచాలి.
ఓకే.
మనకి ఎక్కడ దొడ్డుగా ఉందా అనేది చూసుకోవాలి. ఇట్లా చూసుకుంటే మంచిగా పొంగుతుంది సమానంగా. ఇది వేసేద్దాం.
ఓహ్! రైట్.
ఇదండి తిప్పేసుకోవాలి. తొందరగా తిప్పేయాలి, ఎక్కువ కాలనీయద్దు అనమాట.
హ్మ్.
ఇట్లా ఇట్లా దూరంగా కాలినాక ఇట్లా తిప్పేయాలి.
హ్మ్.
ఇట్లా ఇట్లా పొంగుతుంటుంది మంచిగా.
ఓహ్!
ఇట్లా పొరలు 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 వస్తుంటుంది.
ఓహ్!
ఇట్లా నూనె పెట్టి మెత్తగా ఉంటాయి. సాయంత్రం వరకు మెత్తగా ఉంటాయి
హ్మ్.
మంచిగా. చూడండి ఎంత మెత్తగా అయిందో. కాల్చే విధానం కూడా ఉంటుంది.
హ్మ్.
ఇదండి ఎంత మంచి పొంగింది చూడండి. మూత పెట్టేసాలి.
సూపర్.
చేయంగానే ఒక బేసన్లు వేసి మూత పెట్టాలి.
ఓహ్!
మూత పెడితే మంచి మెత్తగా అవుతాయి. బంద్ చేద్దాం. అట్లా వస్తాయి పొరలు పొరలు. చూడండి ఎంత మెత్తగా వచ్చింది.
ఇది
హ్మ్.
ఇదండి ఎంత మెత్తగా పొరలు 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 వస్తుంది. ఇదండి
ఓహోహో!
ఇదండి మూడు పొరలు ఎంత బాగా వచ్చింది చూడు.
హ్మ్.
ఇట్లా మడత పెట్టి పెట్టాలి, ఒక బాక్స్లో పెట్టాలి అన్ని రొట్టెలు.
నైస్. హ్మ్.
ఇట్లా పెడితే మెత్తగా ఉంటాయి. మనం వేడివేడిగా తిన్నా కూడా ఇప్పుడు ఇప్పుడు చూడు ఎంత మెత్తగా అయిపోతుంది అంటే అంత మెత్తగా అయిపోతుంది.
హ్మ్.
చాలా సాయంత్రం వరకు కూడా మెత్తగా ఉంటాయి. ఇట్లా మూత పెట్టేయాలి.
ఓకే. రైట్. నెక్స్ట్ ఏముంది? కొత్తిమీర.
కొత్తిమీర వేసి తినిపేది అయిపోయింది. రొట్టెలు అయ్యే వరకు ఇది మగ్గిపోయింది. ఎంత మంచిగా మగ్గింది చూడండి.
ఓహో! Very nice. Super.
కొత్తిమీర వేసి తినడమే. వేడి వేడి రొట్టెలు, తోటకూర,
హ్మ్. సూపర్.
ఎల్లిపాయ ఎల్లిపాయ పచ్చిమిరపకాయలు ఎల్లిపాయ వేసి చేసిన చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా మెంతం కూర కూడా వేస్తారు, మంచిగా ఉంటుంది. చాలా తోటకూర మెంతం కూర కూడా చేయొచ్చు.
ఓకే.
ఇదండి అయిపోయింది తోటకూర రెడీ. బంద్ చేసేసి
ఓహో!
ఇదండి ఈ రొట్టె చూడండి ఎంత మెత్తగా అయిపోయింది, పొరలు పొరలు.
సూపర్ అయింది. హ్మ్.
ఇది టీ తోటి తినాలి కానీ సూపర్ ఉంటుంది టీ తోటి తింటే.
హ్మ్. అబ్బా!
ఎంత పొరలు అంటే పొరలే అట్లా వస్తుంది పొరలు పొరలు.
అన్ని పొరలే మొత్తం. ఓహ్! హ్మ్.
మనం ఇప్పుడు పుల్కా తిందాం. ఇప్పుడు
ఓకే. ఓహో!
ఎంత మంచిగా చూడు తోటకూర చాలా ఆరోగ్యానికి ఎంత మంచి ఐరన్ కదండి,
ఐరన్.
ఐరన్. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వేడి వేడి రొట్టె తోటకూర అండి.
వేడి వేడి పొగ. హ్మ్.
తిని చూసి చెప్తే ఎట్లయిందో. చా పచ్చిమిరపకాయలు ఎల్లిగడ్డ వేసి చేయండి నేను చేసినట్టు, చాలా టేస్ట్ అవుతుంది. అన్నంలో కూడా సూపర్ ఉంటుంది. దీంతో ఎగ్ ఆమ్లెట్ అన్నది ఏదైనా వేసుకొని తినాలి, మంచిగా ఉంటుంది చాలా.
ఎట్లుంది? అదిరిపోయిందా? హ్మ్.
బా చాలా టేస్ట్ ఉంది.
హ్మ్.
మీరు కూడా చేసుకొని తినండి ఒకసారి, ఇట్లా ట్రై చేయండి తోటకూర.
హ్మ్.
మీరు ఎట్లా చేస్తారు?
పచ్చికారం.
పచ్చికారం ఎల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసి చేసిన చాలా టేస్ట్ ఉంటుంది.
హ్మ్. Green chilli.
మీరు కూడా చేసుకొని తినండి. నచ్చితే గిట్టే లైక్ చేయండి. బాయ్. బా చాలా బాగుంది.